అమర్ ఫ్యామిలీ మొత్తం వినాయక చవితి సంబరాలని ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఇంటిని చక్కగా డెకరేట్ చేస్తారు. వినాయక స్వామి పూజకి కావలసిన ఏర్పాట్లన్నీ బాగి చక్కగా పూర్తి చేస్తుంది. దేవుణ్ణి ఇంట్లో నిలపడానికి అమర్ వినాయక విగ్రహాన్ని తీసుకొని ఇంట్లోకి వస్తూ ఉండగా ఆకాష్, ఆనంద్ అరటిగడలు, చెరకు గడలతో వెనకాల డ్యాన్స్ చేస్తూ ఉండగా అమర్కి, వినాయక స్వామికి పూలతో స్వాగతం చెప్తూ ఉంటారు అంజు, అమ్ము. పక్కనే రాథోడ్ కూడా చక్కగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అలా అంగరంగ వైభవంగా వినాయక స్వామిని అమర్ ఇంట్లోకి తీసుకొస్తూ ఉండగా సంబరంగా ఎదురు వెళ్తుంది బాగి. ఇక స్వామిని అక్కడ పూజలో నిలిపి శ్రద్ధగా పూజ చేస్తారు. నైవేద్యాలు కూడా సమర్పిస్తారు. పూజ పూర్తి చేసి స్వామికి హారతిచ్చి అందరికీ హారతిని చూపిస్తూ ఉంటుంది ఆ బాగి. అందరూ కళ్ళకి హారతి అద్దుకుంటూ ఉంటారు. ఇక ఆరుకి సూక్ష్మ రూపం నుండి విముక్తి పొందిందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank.